Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. లిక్కర్ స్కామ్లో నిందితులు ఎవరికి కూడా ఈరోజు బాగున్నట్టుగా లేదు. అంటే అమావాస్య తిథి ఆ విధంగా కలిసి వచ్చిందా ఏమిటో తెలియట్లేదు వాళ్ళకి. చెవిరెడ్డి వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి ఆస్తుల జప్తుకి రాష్ట్ర ప్రభుత్వ కార్యదర్శి గారు అయినటువంటి కుమార్ విశ్వజీత్ ఆర్డర్స్ జారీ చేస్తే, ఇంకొక పక్కన ఏసీబీ కోర్టులో బెయిల్ తెచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులు, లెఫ్ట్ అండ్ రైట్ హ్యాండ్స్గా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి, అలాగే ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, ఎవరైతే భారతిరెడ్డి గారి కంపెనీలో వన్ ఆఫ్ the director అని చెప్పని అంటున్నారు, అలాగే ఆవిడ ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా చూసేటువంటి ఆడిటర్ అంటున్నారు బాలాజీ గోవిందప్ప, వీళ్ళందరికీ డిఫాల్ట్ బెయిల్ అంటే తొంభై రోజుల పాటు రిమాండ్లో ఉన్నారు. రిమాండ్ తర్వాత ఇప్పటికీ ఛార్జ్ షీట్ దాఖలు చేయలేదు కాబట్టి మాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పి అడిగితే ఏసీబీ కోర్టు వారు ఆ గ్రౌండ్స్ మీద ఇచ్చేశారు. ఏసీబీ వాళ్ళు అలాగే sit వాళ్ళు ఇచ్చినటువంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్ పరిగణలోకి తీసుకోకుండా సో బయటకు వచ్చేసారు. సో దాన్ని హైకోర్టులో ఛాలెంజ్ చేశారు, వీళ్ళ డిఫాల్ట్ బెయిల్స్ అన్ని కూడా రద్దు చేయాలి, ఇగో ఇది మేము చేసిన ప్రొసీజర్ అన్నీ కూడా నియమ నిబంధనలకి అనుగుణంగానే ఉన్నాయి అని చెప్పి వాళ్ళు వాదిస్తే వాళ్ళతో ఏకీభవించినటువంటి హైకోర్టు బెయిల్ రద్దు చేసి ఇరవై ఆరో తేదీ లోపులో వాళ్ళు లొంగిపోవాలి అని చెప్పి తీర్పునిచ్చింది. ఇది జరిగినటువంటిది. అలాగే దీంట్లో ఒకళ్ళకి మాత్రం ఊరటగా అనుకోవాలి, ప్రస్తుతానికి ఇంకా అప్డేట్ ఏమీ లేదు కాబట్టి M P Mithun Reddy M P Mithun Reddy bail కూడా రద్దు చేయాలి. దీనికి సంబంధించి మొన్న యూఎస్ వెళ్ళడం కోసం ఐక్యరాజ్య సమితి ప్రోగ్రాంలో పాల్గొనడం కోసం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం సెలెక్ట్ చేసి మరి పంపించింది కదా. సో ఆ సందర్భంలో బెయిల్ కావాలి, పాస్పోర్ట్ కావాలని చెప్పి అడగడంతో ఆయనకి బెయిల్ అనేది ఇచ్చారు. డిఫాల్ట్ బెయిల్ కాదు, బెయిల్ ఇచ్చారు. ఇప్పుడు ఆ బెయిల్ కూడా రద్దు చేయాలి అని చెప్పి వాళ్ళు అడిగితే దాని మీద మాత్రం ఇంకా ఎటువంటి నిర్ణయం కోర్టు తీసుకోలేదు, తీర్పు రావాల్సి ఉంది ఆ పిటిషన్ మీద అనేది ఉన్నటువంటి అప్డేట్. ఇక్కడ ఆల్రెడీ ఏసీబీ కోర్టులో డిఫాల్ట్ బెయిల్ అని ఇచ్చేశారు. వాళ్ళు ఛార్జ్ షీట్ ఆన్ డేట్ వేశారా లేదా అనేది ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు అనేది మిలియన్ డాలర్ క్వశ్చన్. అది హైకోర్టు వారు గమనించారు, వారి వాదంతో ఏకీభవించి ఎస్ ప్రొసీజర్లు ఇలాగే ఉంది, మరి ఎందుకని చెప్పి బెయిల్ ఇచ్చారని అడగలేదు, కానీ బెయిల్ మాత్రం రద్దు చేశారు. అంటే ఎక్కడో ఒక చోట తప్పు జరిగింది, దాన్ని హైకోర్టు ఇప్పుడు కవర్ చేసిందని అనుకోవాలా, లేదు ఆ కింద స్థాయి కోర్టులోనే వాదనల్ని బలంగా వినిపించడంలో ఫెయిల్ అయ్యారు ఈ సిఐడి కానీ ఎస్ఐటి వాళ్ళు కానీ అనేది భావించాలా? మొత్తానికి ఏదైనప్పటికీ కూడా వీళ్ళిద్దరికి, వీళ్ళ ముగ్గురికి బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి, అలాగే ధనుంజయ రెడ్డి, వీళ్ళకి బెయిల్ రద్దు అనేది హైకోర్టు తీసుకున్నటువంటి ప్రస్తుతం నిర్ణయం. సో వీళ్ళందరూ ఏం చేశారు లిక్కర్ స్కామ్లో? ఈ సొమ్ములు ఏవైతే ఉన్నాయో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైట్ చేసుకున్నటువంటివి, ఆస్తులు కొన్నటువంటి అమౌంట్స్ కావచ్చు, అలాగే బయటికి రావాల్సినటువంటి లెక్కల వివరాలు, వీటన్నిటికి సంబంధించి ఎక్కడెక్కడికి రూట్ చేశారు, ఎలాగ దీంట్లో ఉన్నటువంటి ఆఫ్రికా లింకులు ఏంటి, ఆఫ్రికాతో పాటుగా తెలంగాణ సంబంధించినటువంటిది. ఫోన్ ట్యాపింగ్కి దీనికి లింక్ ఏంటి, అలాగే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి నిందితులకి దీనికి లింక్ ఏంటి అనేది కూడా ఎస్టాబ్లిష్ అయ్యింది ఆల్రెడీ గతంలోనే. మరి దీని మీద ఇంకా సుదీర్ఘమైనటువంటి విచారణ జరగాల, లేదంటే ఉన్నటువంటి ఆధారాలతోటి వీళ్ళని అక్యూజ్డ్గా నించోబెట్టి శిక్షలు విధించాలా? ఇది సిఐడి వాళ్ళు ఎవరైతే ఈ కల్తీ లిక్కర్ స్కామ్ మీద విచారణ జరుపుతున్నారో వాళ్ళ చేతిలో ఉన్నటువంటిది. మరి అది అంత ఫాస్ట్గా జరుగుతుందా అంటే చాలామంది భిన్నమైనటువంటి అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు. అలాంటిది జరిగేదేం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు, నీ కంఠశోష తప్పితే ఏమీ లేదు అంటున్నారు. మరి ప్రభుత్వం ఏం చేస్తోంది? లీగల్ డిపార్ట్మెంట్ ఏం చేస్తోంది? ప్రభుత్వం తరఫున స్లో డౌన్ అయ్యారా? అలసత్వంతో ఉన్నారా? పర్వాలేదులే ప్రభుత్వం మాదే కాబట్టి ఎలాగైనా మెల్లగా చేసుకోవచ్చు అనేటువంటి ఒక భావనలో ఉన్నారా? కేవలం ఆరోపణలకి మాత్రమే ఇక్కడ పరిమితం అవుతున్నారా, లేదంటే ఆధారాలన్నీ కూడా తీసుకొచ్చి శిక్ష విధించేటువంటి అవకాశం ఏమైనా ఉందా? ఇవి చేయకపోతే మాత్రం నిన్న చాలామంది చెప్పారు ఏంటంటే, ఈసారి మళ్ళీ మా ఫింగర్ మీద చుక్క పెట్టించుకునేటప్పుడు మా మనసులు మార్చుకోవాల్సి వస్తుంది అని. దానికి ఇంకా టైం ఉంది కాబట్టి అప్పుడు మీరు మార్చుకుంటే మాకెంత, మార్చుకోకపోతే మాకెంత అంటే శంకరగిరి మాన్యాలే గతి, అంతకుమించి చెప్పేది ఏం లేదు ప్రభుత్వానికి. సో మొత్తానికి హైకోర్టులో అయితే వచ్చింది అంటే వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలని మళ్ళీ ఒక్కసారి చర్చించుకునే అవకాశం వచ్చింది, లేదంటే ఆ సందర్భం అవసరం అవుతుంది అనేది మాత్రం చెప్పదగినటువంటి అంశం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Keep watching Bird Media for more updates.